బ్రేకింగ్ న్యూస్ నమస్తే నేను మీ కృష్ణ ఎయిట్టివి హైదరాబాద్ న్యూస్కు స్వాగతం ఉప్పల్లో ప్రత్యేక ఆకర్షణ మెస్సీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్ సాయంత్రం ఏడు గంటలకు ఉప్పల్ స్టేడియంలో ప్రపంచ ఫుట్బాల్ లెజెండ్ లియోనెల్ మెస్సీ మరియు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్య ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్ నిర్వహించనున్న నేపథ్యంలో ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ మరియు భద్రతా ఏర్పాట్లు కమిషనర్ సుధీర్ బాబు తెలిపారుబాద్ సిటీ అండ్ దిస్ ప్రోగ్రామ్ షుడ్ వెల్ సో స్పెక్టేటర్స్ కన్సర్న్స్ కూడా అడ్రస్ చేస్తూ మేము కూడా వాళ్ళు స్పెసిఫిక్ అమ్మే విధంగా కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం దాని తర్వాత This exchange of accreditation cards uh, is strictly prohibited. Do, please don't tra uh, transfer your cards. Whatever the press or any kind of entry process should not give it to others, which you, we have already assigned to be uh, allowed to come inside. Then uh, we please uh, have carpooling and come three hours in advance. We are opening it three hours in advance, so come happily join inside the stadium. Uh, then uh, uh, we all been told them. టు హ్యావ్ సఫిషియం సాటేజెస్ అరౌండ్ ద శానిజెస్ విల్ బి కెర్ ఫర్ యూ యూ ఆల్రెడీ డన్ దాక్యుయేషన్ డ్రిల్ ఫర్ ద స్టేడియం సో ఎవాక్యుయేషన్ డ్రిల్లో ఏమేమి ఇష్యూస్ ఉంటాయో అవి కూడా మేము ప్లాన్ చేసాము దానికి తగ్గట్టుగా కూడా మేము అక్కడ శానియర్స్ ఉంటాయి కాబట్టి ఉండాలి కాబట్టి ఆ శానియుస్ కూడా ఉండే విధంగా ఆర్గనైజర్స్కి వచ్చి వాళ్ళకి మేము చెప్పడం జరిగింది ఫోర్టీన్ ఎంట్రీ ఎయిర్ గేట్స్ సో ఆల్ ద ఫోర్టీన్ ఎంట్రీ గేట్స్ సఫిషియంట్ బందోబస్తు ఉండడంతో పాటు ఫ్రిస్కింగ్ అవన్నీ జరుగుతాయి తర్వాత ఇది డిజిటల్ ఫార్మాట్లో మీ టికెట్ ఉంటుంది కాబట్టి దాని నెట్వర్క్ నెట్వర్క్ను కూడా ఉండే విధంగా మేము ఏర్పాటు చేసాం దాని కన్సర్న్ ఆపరేటర్స్ సర్వీస్ ప్రొవైడర్ విల్ ఎక్స్ప్లెయిన్ యూ ఇవి దర్ ఎనీ ఇష్యూ టు బి హ్యాండిల్ సో మీకు చిన్నగా లై స్మాల్ ఏరియాస్ ఆఫ్ కన్సర్న్స్ ఆఫ్ ట్రాఫిక్ చెప్పాలంటే ఇప్పుడు హెప్సీ కూడా నుంచి వస్తున్న వాళ్ళు ఆర్ మెట్రో పిల్లర్ నెంబర్ నైన్ ట్వంటీ ఎయిట్ వచ్చేవాళ్ళు దే కెన్ కమ్ అండ్ పార్క్ ద వెహికల్స్ ఎయిక్ మినార్ నుంచి వచ్చిన తర్వాత వీళ్ళు దిస్ ఐలా ఆర్ టీజీ ఐఎస్సీ పార్కింగ్ ఏరియా పార్క్ చేసుకోవచ్చు మోడర్న్ బేకరీ ఓపెన్ ఏరియా ఉన్న దగ్గర రామంతపూర్ నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ పార్క్ చేసుకోవచ్చు ఆ సైడ్ వచ్చింది ఐ సి కూడా కీప్ వాచింగ్ ఎంటైర్ ఏరియాస్ సో దాట్ ఎంటైర్ ప్లేస్ అండర్ సర్విలెన్స్ దెన్ యాంటీసాబెక్ చెక్స్ కూడా మా బీడీ టీమ్స్ ఆల్రెడీ ఇన్ ద ప్లేస్ దాని చూస్తున్నారు సెక్యూరిటీ హాస్పిటల్లో ఆ కేర్ తీసుకోవడానికి ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ సిస్టమ్ కూడా మెయింటైన్ చేస్తూ ఆర్డర్ ఉండే విధంగా మేము మా కమ్యూనికేషన్ సిస్టమ్ ఉంది దెన్ స్కానర్స్ కూడా ఉన్నాయి స్కానర్స్ ఇన్స్టాల్ చేసాము ఎనీ వాల్యూషన్ కెన్ బి ఈజీలీ ఫౌండ్ టికెట్స్ ఏంటంటే ఇప్పుడు ఫిజికల్ టికెట్ ఇందులో ఉండదు మీకు దట్ కన్సర్డ్ యాప్ ఉన్న వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు బికాజ్ ఐఎమ్ లివింగ్ దట్ పర్స్పెక్టివ్ దే మేము ఒకటి చెప్పే ఏంటంటే ఏమేమి వస్తువులు తీసుకురావద్దు మీరు తెచ్చిన తర్వాత మళ్ళీ బయట పెట్టాలి ఎక్కడ పోతాయి అని ఉంటుంది కాబట్టి వాట్ ఆర్ ద థింగ్స్ యూ షుడ్ నాట్ డ్రింక్ అనేది నేను చెప్తాను ఇది మళ్ళీ మేము పబ్లిష్ చేస్తాం అక్కడ ఉన్నాయి కూడా ఎనీ ల్యాప్టాప్స్ బ్యానర్స్ వాటర్ బాటిల్స్ కెమెరాస్ సిగరెట్స్ ఆంబ్రెలాస్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మ్యాచ్ బాక్స్ దెన్ లైటర్స్ అన్ని షాప్ మెట్ట రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్లో ఉండి అక్కడి నుంచి మన దగ్గరికి వస్తారు ఇక్కడ సెవెన్ టు ఎయిట్ ఈవినింగ్ టైంలో ఈ సెవెన్ సెవెన్ ఇంట్ సెవెన్ మ్యాచ్ జరుగుతుంది దీంట్లో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇది ఫస్ట్ విజిట్ ఆఫ్ సచ్ డిగ్నటరీ ఇన్ ద ఫుట్బాల్ అరీనా కాబట్టి ఇది ఫస్ట్ ఎగ్జిబిషన్ మ్యాచ్ ఫ్రెండ్లీ మ్యాచ్ మన హైదరాబాద్ యొక్క కల్చర్ హైదరాబాద్ హెరిటేజ్ హైదరాబాద్ యొక్క డీసెన్సీ మనం ఇందులో ఎక్స్పెక్ట్ చేయాలి వి ఆర్ ఎఫర్ట్ ఈజ్ టు గెట్ ఫుల్ మ్యాచ్ ఇయర్ ఇట్స్ నాట్ జస్ట్ ఎగ్జిబిషన్ మ్యాచ్ బట్ డూయింగ్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇయర్ వీ షుడ్ గెట్ ద ఫుల్ మ్యాచ్ ఇక్కడికి వచ్చే విధంగా మనము డిగ్నిఫైడ్గా డీసెంట్గా బిహేవ్ చేయాలి క్రౌడ్ కానీ స్పెక్టేటర్స్ కానీ సిటిజన్ ఆఫ్ హైదరాబాద్ సిటీ కానీ ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో మేము చెప్తున్నాం దీంట్లో ఏంటంటే దే నో పాసెస్ విల్ బి సోల్డ్ అట్ స్టేడియం నో పాసెస్ వుడ్ బి సోల్డ్ అట్ స్టేడియం స్టేడియం దగ్గర ఏ పాస్లో అమ్మబడవు అని ఆన్లైన్లోనే ఆల్రెడీ అమ్మడం జరిగింది సో ఎవరైతే పాస్లు ఉండవో వాళ్ళు స్టేడియం దగ్గర రావద్దు ఎవరైతే పాస్లు లేకుండా ఉంటారో వాళ్ళు స్టేడియం దగ్గర రావద్దు ఇంకొకటి ఏంటంటే మెస్సీ గారికి ఈజ్ నాట్ జెడ్ కేటగిరీ బంద సో ఈ విల్ బి గివెన్ గ్రీన్ మా ట్రాఫిక్ బస్ గ్రీన్ ఛానల్లో ఆయన ట్రావెల్ చేస్తారు సో దేర్ ఈస్ నో వన్ విల్ బీ అలౌడ్ ఆన్ ద రోడ్స్ జనరలీ ట్రాఫిక్ పర్స్పెక్టివ్లో సో వెహికల్ విల్ బీ మూవింగ్ వెరీ స్పీడ్ సో దెర్ ఈస్ నో ఛాన్స్ ఆఫ్ సీయింగ్ ఇమ్ ఆల్సో మీరు అతను చూడవచ్చు అని స్టేడియం దగ్గరకు వస్తే కనబడుతుంది అనుకుంటే దట్ ఈస్ ఆల్సో నాట్ పాసిబుల్ సో వాట్ వ్యూఆర్ రిక్వెస్టింగ్ ఇట్స్ ద విల్ బీ గుడ్ టెలికాస్ట్ లైవ్ టెలికాస్ట్ ఉంటుంది పీపుల్ ఎవరైతే మీరు టికెట్ తీసుకోలేదో బికాస్ ద స్టేడియం కెపాసిటీ వరకే టికెట్ ఉంటాయి అంతకన్నా రావు సో ఎవ్రీవేర్ ఆల్ సిటిజన్ కెనాట్ కమ్ ఫర్ ద మ్యాచ్ సో ఎవరైతే టికెట్ లేదో వీఆర్ రిక్వెస్టింగ్ యూ టు వాచ్ ఇట్ ఫ్రమ్ యువర్ హోమ్ హ్యాపీలీ సిటింగ్ ఎట్ హోమ్ దెన్ వాచ్ ఆన్ టీవీ దెన్ ద స్పెక్టేటర్స్ ద హూ గౌట్ ద టికెట్ ఆల్సో వీ త్రీ అవర్స్ విండో ఇచ్చాము వచ్చి మూ స్టేడియూమ్లో ఎంటర్ అవ్వడానికి ఇట్ ఈస్ నాట్ లైక్ ఐపీఎల్ మ్యాచ్ వేర్ యూ హ్యావ్ గాట్ ఫోర్ అవర్స్ టైం మళ్ళీ మన టీమ్ బ్యాట్ చేసినప్పుడు వద్దాంలే అనుకుంటాం కదా మనం జనరల్లీ అదర్ సైడ్ బ్యాటింగ్ కాకుండా మన టీం దట్ ఛాన్స్ ఇస్ నాట్ హియర్ నో జస్ట్ వన్ అవర్ టైంలో ఆయన ఆడేది కూడా కొంచెం స్పెసిఫిక్ రెస్ట్రిక్షన్స్ టైం కూడా ఆడతారు కాబట్టి ముందుగా వచ్చి కూర్చోడం బెటర్ మీరు లేట్గా వస్తే మీకు ఆ ఛాన్స్ మిస్ అవుతుంది కాబట్టి కొంచెం మేము ఇచ్చిన త్రీ అవర్స్ విండోలో వచ్చి మీరు సెటిల్ అవును కండి మీ ఏరియాస్లో దాని తర్వాత మేము కోరుకున్న ఏంటంటే వచ్చే ప్రజలకి యూ యూజ్ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఐదర్ టీజీ బస్సెస్ ఆర్ ఆర్ మెట్రో సో దట్ మీకు ఈజీ అవుతుంది లేట్ నైట్ ఏం కాదు ఇది బై ఎయిట్ ఎయిట్ థర్టీ ఇది మ్యాక్సిమెంట్ గోర్ యూ కెన్ హ్యాపీలీ గో బ్యాక్ సో డోంట్ కమ్ బై యూర్ ఓన్ కార్స్ పార్కింగ్ కోసం ప్రా ప్రాబ్లం అవుతుంది మళ్ళీ మీ ఫ్రెండ్ ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని కలవడానికి వాళ్ళ కార్ వేరే దగ్గర మీ కార్ వేరే దగ్గర ఇదంతా బయట బిఫోర్ ఎంట్రింగ్ స్టేడియం యూ ఆల్ హ్యావ్ దట్ కైండ్ ఆఫ్ వట్ కాల్ కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది కాబట్టి యూ కమ్ బై ఆర్టీసీ బస్ ఆర్ బై మెట్రో వట్ ఈస్ వట్ ఇస్ కన్వీనెంట్ యూ మేము మెట్రో ఇది కూడా వచ్చే అలైటింగ్ పాయింట్ కూడా టూర్స్ స్టేడియం దిక్క ఇచ్చాం కాబట్టి క్రిస్ క్రాస్ రోడ్ క్రాస్ చేసి మనం రావాలి ట్రాఫిక్ రాపడాలి లేకుండా ఉండడానికి మెట్రో గుండి మేము రిక్వెస్ట్ చేసాం అలానే ఇంకా ట్రాఫిక్ కంజెషన్ లేకుండా ట్రాఫిక్ పర్స్పెక్టివ్లో ఆర్టీసీ బస్ స్టాప్ కూడా కొంచెం కన్వీనియంట్ ఉండే విధంగా అడ్జస్ట్ చేశాం కాబట్టి ఆర్టీసీ అథారిటీస్ కూడా మాకు కోఆపరేట్ చేస్తున్నాయి కాబట్టి మీరు రెండు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ వాడాలని చెప్తున్నాం సపోజ్ యూ వాంట్ టు కమ్ బై కార్ ఐఎమ్ ఆస్కింగ్ యూ టు రిక్వెస్టింగ్ యూ టు కమ్ ఇన్ ద ప్రాసెస్ ఆఫ్ కార్ పూలింగ్ कर् पूल पुल रेंडी डोंट इवेंट्स वन पर्सन ड्राइविंग बिग ह्यूज ऐक् नॉट सिविलाइज्ड वे ऑफ डूइंग यूजिंग योर कंफर्ट फैसिलिटी सो व्हेन यू समवन सम प्लीज समवन इज कमिंग यू प्लीज आस्टम युवर कर् कर् पुलिंग से వస్తే ఎక్కువ మందికి ఇబ్బంది లేకుండా కార్ పార్క్ చేసుకోవడానికి మళ్ళీ వెళ్ళడానికి ఉంటుంది ఈ ఏ ఎక్స్క్లూజివ్ ప్లేస్లో ఎక్కడైతే పార్కింగ్ ఇచ్చామో ప్లీజ్ పార్క్ వెహికల్స్ ఇన్ దట్ వే అబౌట్ థర్టీ ఫోర్ ప్లేసెస్ టు పార్క్ డిఫరెంట్ కేటగిరీస్తో డిఫరెంట్ టికెట్స్ బట్టి ఉంటాయి యాక్సెసిబుల్ ఉంటాయి రామంతపూర్ సైడ్ నుంచి వచ్చే వాళ్ళకి ఎక్కడ పార్క్ చేసుకోవాలి ఏ రూట్లో రావాలి దాని తర్వాత హక్సూడ నుంచి వచ్చేది కూడా ఏ రూట్ రావాలి మేము స్పెసిఫిక్గా ట్రాఫిక్ అడ్వైజర్ ఇస్తాము టుమారో యూ కెన్ ఎవరు వచ్చిన వాళ్ళు అది చూసుకోవచ్చు సో దా ఆ విధంగా రావచ్చు ఏ రూట్లో వచ్చేవాళ్ళు ఆ రూట్లో వచ్చి దగ్గర ప్లేస్లో పార్క్ చేసుకుని దేకెన్ ఎంటర్ ది స్టేడియం దిస్ ఈస్ మ్యాచ్ ప్లేడ్ బై ఆనరబుల్ సిఎం సార్ కూడా ఉంటారు కాబట్టి మెస్సీ ఆడుతున్నారు కాబట్టి కొంచెం అతను ఉన్నటువంటి ఇక్కడ కొంచెం ఎంకరేజ్ చేసే విధంగా కొన్ని క్లినిక్ కూడా కండక్ట్ చేస్తారు కాబట్టి దిస్ అ డిఫరెంట్ ఓరియంటేషన్తో జరుగుతున్నటువంటి ఈవెంట్ ఇది ఇట్ ఈస్ నాట్ అ ఫుల్ ఫ్లెడ్జ్ మ్యాచ్ అదేవిధంగా ఐపీఎస్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక బందోబస్తు ఏర్పాట్లు చేయబడుతున్నాయి ప్రజల రద్దీ అభిమానుల తాకిడి స్టేడియం పరిసరాల్లో భారీ కోలాహలం దృష్టిలో ఉంచుకొని అనేక నియంత్రణలు అమలు చేయనున్నట్లు పేర్కొన్నారు పోలీసులు అధికారులు అదనంగా క్యూఆర్టీ టీమ్స్ ట్రాఫిక్ వాలంటీర్లు మరియు ప్రత్యేక పర్యవేక్షణ కోసం సీసీ కెమెరాలను ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు మ్యాచ్ను ప్రత్యక్షంగా చూసేందుకు భారీ సంఖ్యలో ప్రజలు చేరే అవకాశం ఉండటంతో భద్రతా చర్యలను మరింత కట్టుదిట్టం చేసినట్లు అధికారులు చెప్పారు there are a couple of points uh, regarding the tickets on the app is where you will uh, the tickets will be displayed you have to buy them there only Uh, QR code 4 hours before the match as in gates open four o'clock at the 12 o'clock you open up the so that there won't be any uh, any you know duplication and things like that any photos taken on your phone will not be uh, accepted even at the soft checks uh, on the road your only tickets on your app will be allowed on the first checkpoint and only tickets that are uh, from the app will be scanned here at the uh, at the gate Sunday. Uh, beyond that, before the QR code lock opens, that is at 12 o'clock uh, tomorrow. Uh, suppose your plans change, or you bought some tickets and you want to transfer it, you can transfer it to one person, uh, and uh, that's what's allowed according to the app. Uh, so beyond that, okay e-guide and every district uh, will provide tonight around 6 to 7 p.m. They will be attached. They can be accessed from your uh, app. బై ఈమెయిల్ ఆర్ వాట్సాప్ ఆర్ వాట్సాప్ సో వన్స్ దోస్ ఆర్ ప్రొవైడెడ్ యూ యూ కెన్ చెక్ ఎవ్రీ సింగిల్ డీటెయిల్ ఫ్రమ్ ది ఎంట్రీ ఆల్ ద వే టు యువర్ సీట్ ఇన్క్లూడింగ్ ఏ గేట్ మీరు ఎంటర్ అవ్వాలనేది గూగుల్ మ్యాప్స్తో పాటు మీకు యాక్సెస్ ఉంటుంది సో ఎవ్రీథింగ్ యూ నీడ్ ఫైండ్ డూస్ అండ్ డోంట్స్ రిగార్డింగ్ ది యాప్ విల్ బీ ప్రొవైడెడ్ ది టీకేస్ ప్రకారం దట్స్ ఇట్ అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ Please like, share, subscribe.